హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఈ వీడియోలో ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్ మనం పడేయకుండా ఎలా రీయూజ్ చేయాలో చూసేద్దామండి. మనం షాప్స్ని ఇంకా తెచ్చినప్పుడు ఏదైనా మనం వాడుకోవడానికి చాలా యూస్ చేస్తాము. తర్వాత ప్లాస్టిక్లో యూస్ చేయకూడదని మనం స్టోర్ రూమ్లో పడేస్తూ ఉంటాము. అలా అని స్టోర్ రూమ్లో పెట్టకుండా అండ్ డస్ట్బిన్లో పడేయకుండా ఇలా రీయూస్ చేసేయండి. చాలా మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. ఇందులో అయితే త్రీ ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చు అండ్ మన మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్తో తప్పకుండా ట్రై చేయండి అండ్ మీ మనీ సేవ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కంటైనర్ని మనం పడేయకుండా ఎలా రీయూస్ చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ టిప్ అండి, ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి తీసుకున్నాను. ఇలా స్కెచ్ తీసుకొని ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను సర్కిల్ షేప్లో. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేసుకోవాలండి కత్తి సహాయంతో, లేదా స్టవ్లో కత్తిని హీట్ చేసుకొని మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొకటి ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుంటున్నానండి. ఇదైతే చిన్నదనమాట, చిన్న కంటైనర్. మనం ఫస్ట్ తీసుకుంది చాలా పెద్దదండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలాగే ఇంకొకసారి మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి స్కెచ్ సహాయంతో. దీన్ని ఇప్పుడు కట్టర్ సహాయంతో కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మనం పైన పెట్టుకోవాలండి. ఇలా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఫెవిక్విక్ తీసుకొని ఇలా నేను సైడ్స్లో ఇలా కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా అంటించుకుంటున్నానండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇలా మనం ఫెవిక్విక్ యూజ్ చేయడం వల్ల. చూడండి, ఇలా మనం ఫిట్గా చేసుకున్న తర్వాత ఇలా మనం తయారు చేసుకోవాలండి రెండు కంటైనర్స్ను, ఒకటి చిన్నది ఒకటి పెద్దదండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకుంటున్నానండి. ఈ కంటైనర్ ఎంత సైజు ఉందో అంత సైజ్ నేను క్లాత్ అనేది తీసుకొని ఇలా నేను ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా మనం రోలింగ్ చేసుకోవాలి క్లాత్ను. ఇలా చేసుకున్న తర్వాత పిన్స్ అనేది కొట్టుకోవాలండి. లోపలికి ఇలా వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా నేను పిన్స్ కొట్టుకుంటున్నాను. ఇలాంటి వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని ఆ సైజ్ ఎంత ఉందో కంటైనర్ అనేది అంత సైజ్ మనం క్లాత్ తీసుకొని ఇలా మనం సెట్ చేసుకోవాలండి. లోపల రాకుండా ఉండడానికి క్లాత్ అనేది మనం కొద్దిగా ఇలా ఫెవిక్విక్ యాడ్ చేసి ఇలా ఇలా సెట్ చేసుకోవాలండి. బయటకు అనేది రాదనమాట. చూడండి, ఇదైతే మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. దీని కింద ఇలా మనం మూత సెట్ చేసుకొని చాలా సింపుల్గా ఒక మంచి ఆర్గనైజర్గా మనం యూస్ చేయవచ్చండి. ఇందులో మనం ఇలాంటి ఐటమ్స్ పెట్టుకోవచ్చు, స్పాచులాస్, బేకింగ్ ఐటమ్స్ లేదా స్పూన్స్ అలాంటివి చాలా ఈజీగా మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, ఇందులో మనం స్టేషనరీ ఐటమ్స్ లేదా ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా చాలా ఈజీగా ఇందులో మనం స్టోర్ చేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్ మనం పడేయకుండా ఇలా రీయూస్ చేసేయండి. ఇలా మనం రీయూస్ చేయడం వల్ల ప్లాస్టిక్స్ అనేవి మన ఎన్విరాన్మెంట్ని మనం డ్యామేజ్ చేయకుండా ఉంటాము. అంతేకాదు మన మనీ కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి.
సెకండ్ టిప్ అండి, ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి పొడవుగా ఉన్నది ఒకటి తీసుకున్నానండి. ఇలాంటిది కూడా మన ఇంట్లో చాలా ఉంటాయి. వీటితో కూడా మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. ఇలా నేను తీసుకుని మూతని ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్కెచ్ తీసుకొని ఇలా మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. చూడండి, మిడిల్లో కాకుండా ఇలా పైన టూ ఇంచ్ ఇలా పైన కిందకి ఇలా నేను లైన్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా చుట్టూరున్న లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ లైన్ మీద మనం కటర్ సహాయంతో కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా నేను కత్తిని హీట్ చేసుకోను లేదా ఇలా కటర్ సహాయంతో కట్ చేసుకోవాలి. లెవెల్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత సమానంగా ఇప్పుడు ఇలా నేను మూత తీసుకొని ఇలా నేను క్లోజ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవాలి. ఇది టైట్గా ఉండడానికి, రాకుండా ఉండడానికి ఇలా నేను ఫెవిక్విక్ తీసుకొని ఇలా సైడ్స్లో ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫెవిక్విక్ యాడ్ చేయడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే ఇలా మనం యాడ్ చేసి ఇలా మనం సెట్ చేసుకోవాలండి. చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది, అస్సలు రాదనమాట. చూడండి, గోడకు తగిలించుకోవడానికి ఇలా నేను కొద్దిగా హోల్స్ పెడుతున్నాను పైన. దీన్ని ఇలా కొద్దిగా డెకరేటివ్ చేస్తున్నానండి. ఇలా క్లాత్ తీసుకొని వేస్ట్ క్లాత్ ఇలా నేను ఫోల్డింగ్ చేసుకొని పిన్స్ అనేది కొట్టుకుంటున్నానండి. ఇలా పైన మనం సెట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మనం పిన్స్ కొట్టుకోవాలండి. పైన అయితే చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది ఆర్గనైజర్ అనేది. ఇలా నేను సైడ్స్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా పిన్స్ కొట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కొట్టుకున్న తర్వాత కింద కూడా ఇలా టూ ఇంచ్ లేదా వన్ ఇంచ్ క్లాత్ అని తీసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకొని పిన్స్ కొట్టుకొని ఇలా నేను సెట్ చేసుకుంటున్నానండి. గమ్ తీసుకొని ఫెవిక్విక్ లేదా గమ్ తీసుకొని ఇలా మనం సెట్ చేసుకోవాలి. ఇలా దీన్ని నేను గోడకు తగిలించుకున్నానండి. ఇదైతే మంచి ఆర్గనైజర్గా ఉంటుంది. ఇందులో మనం స్పూన్స్ పెట్టుకోవచ్చు లేదా ఇలాంటి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటుంది. ఇలా ఇవే కాదండి, ఇందులో మనం స్టేషనరీ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా మంచి స్టోరేజ్ లాగా ఉంటుందండి. వాల్ హ్యాంగింగ్ స్టోరేజ్ అనేది తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్ పడేయకుండా ఇలా రీయూజ్ చేసేయండి. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మూడవ టిప్ అండి, ఇలా నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నాను. ఇదైతే చిన్న సైజ్ అన్నమాట. ఇలా తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పెద్దది కూడా తీసుకోవచ్చండి. ఏది ఉంటే అది యూజ్ చేయవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా తీసుకొని ఒక స్కెచ్ సహాయంతో ఇలా మిడిల్లో అయితే లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. సగానికి సగం ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత కట్టర్ సహాయంతో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వేస్ట్ క్లాత్ తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని ఆ పీస్ ఎంత సైజు ఉందో అంత సైజు మనం ఇలా క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నేను పిన్స్ కొట్టుకుంటున్నానండి. చూడండి, ఇలాగే ఇంకొక పీస్ కూడా మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పిన్స్ కొట్టుకోవాలండి. చూడండి, ఇలా రెండు పీసెస్ మనం ఇలా క్లాత్తో తయారు చేసుకున్న తర్వాత ఇలాంటి వేస్ట్ అడ్డం ఒకటి తీసుకున్నాను. ఇలా తీసుకొని మనం స్కెచ్ సహాయంతో లైన్స్ అనేవి ఇలా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి కట్టర్ సహాయంతో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా నేను ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా పిన్స్ కొట్టుకోవాలి. చూడండి, అట్ట ముక్కకు ఇలా మనం క్లాత్ అనేది ఇలా సెట్ చేసుకొని చాలా చక్కగా ఇలా వెనకాల క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని ఇలా అంతా మనం సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పీసెస్ను ఇలా మనం పెట్టుకొని ఇలా సెట్ చేసుకోవాలండి, కింద ఒకటి పైన ఒకటి. ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత ఫెవిక్విక్ తీసుకొని ఇలా నేను సైడ్స్లో ఇలా వేసుకుంటున్నానండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇలా మనం వేసుకోవడం వల్ల. చూడండి, ఇలా అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత పైన ఒక హోల్స్ పెట్టుకొని మనం ఇలా గోడకు తగిలించుకోవాలండి. ఇదైతే మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి, వాల్ హ్యాంగింగ్ ఆర్గనైజర్. ఇందులో మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ లేదా ఇలాంటి స్టేషనరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా మంచి చక్కని అందమైన ఆర్గనైజర్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా ఇవే కాదండి, ఇందులో మనం క్రీమ్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. మన ఫ్యాన్సీ ఐటమ్స్ అనేవి చాలా చక్కగా ఇది స్టోర్ చేసుకుంటుందండి. అండ్ హ్యాంగింగ్ కూడా చాలా బాగుంటుందండి, చాలా చక్కగా ఉంటుంది. ఇలా మనం ప్లాస్టిక్ కంటైనర్స్ పడేయకుండా అండ్ స్టోర్ రూమ్లో పెట్టేయకుండా డస్ట్బిన్లో వేసేయకుండా ఇలా రీయూస్ చేసుకోవచ్చండి. చాలా మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చు. మన మనీ చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు అండ్ ఎన్విరాన్మెంట్ని డ్యామేజ్ చేయకుండా ఉంటాము. తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్తో. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.